Hi friends, welcome to my channel D G S vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటూ మరి ఒక్క వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చి అయితే చూడండి. మీరు ఇచ్చే లైక్ వలన నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అంతేకాదండి, లైక్తో పాటు హైప్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఈ వీడియో వచ్చేసి నోములప్పుడు షూట్ చేసిన వీడియో అయితే ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నానండి. మా సూరక్క అయితే నాలుగు నోములు తీర్చుకుంటుందండి. ఒకటి కన్య తులసమ్మ నోము, చిన్న పాపకైతే ఇస్తారు. రెండవది విష్ణుకాంత పువ్వుల నోము ఏదోనంటండి, దాని పేరైతే అంతగా గుర్తులేదు కానీ. నెక్స్ట్ పచ్చి పసుపు, బుట్ట పసుపు నోము, ఈ నాలుగు నోములు అయితే తీర్చుకుంటుందన్నమాట. అందులో నాకు ఒక నోము ఇస్తానని పిలిస్తే నేనైతే వెళ్ళాను. నాకైతే బుట్ట పసుపు నోము ఇచ్చిందండి. ఇక్కడ బుట్టలో పసుపు వేసి ఆ పసుపు అయితే నాకు నోము కింద ఇచ్చింది. ఆ పసుపు ఏ ఫుడ్ ఐటెంలో వేసినా కూడా అది సూరక్క అయితే తినకూడదండి ఆ సంవత్సరం వరకు కూడాని. అందుకే ఈ నోము అయితే నాకు ఇచ్చిందండి. మా ఫ్రెండ్కి అయితే ముద్ద పసుపు ఇచ్చింది. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటుంది కదా, మా ఇంటికి అయితే సూరక్క రాదు కాబట్టి తినే అవకాశం అయితే ఉండదు. సో ఈ బుట్ట కూడా తాటాక బుట్ట కాదండి, ఎదురు బెద్దలతో చేసిన బుట్టమాట. అంటే ఎదురు కర్రలు చీల్చి చేస్తారు కదా. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. తాటాకు బుట్ట తెలుసు తప్ప ఇలా ఎదురు కర్రలతో చేసిన బుట్ట అయితే ఇప్పుడే చూస్తున్నాను. ఆ బుట్టకు కూడా నాలుగు వైపులా పసుపు రాసి గంధం కుంకుమ బొట్లు, పైన మూత కూడా భలే వచ్చిందండి బుట్టకి. సో దానికి కూడా కుంకుమ గంధం బొట్లు అయితే పెట్టింది. అవన్నీ సూరక్క అయితే సిద్ధం చేసుకుంటుంది. ఇక్కడ మా ఫ్రెండు వాళ్ళ అత్త కూడా నేతి అరిసెలు అయితే వేస్తున్నారండి. సో అది కూడా కన్య తులసమ్మ నోమిచ్చిన వాళ్ళకి నేతి అరిసెలు అయితే ఇవ్వాలండి వాయనం కింద. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చిన్న చిన్న అరిసెలు, అవి కూడా యాభై అరిసెలు ఎన్నో వేయాలనుకుంటాను. సో ఆ రోజు అయితే గుర్తుంది కానీ మర్చిపోయానండి. అలాగే చంద్రకాంత పువ్వులు, సారీ చంద్రకాంత కాదు, విష్ణుకాంత పువ్వుల నోము ఒకటి ఇచ్చారని చెప్పాను కదా. ఆ నోము కోసం అయితే చిట్టి చిట్టి గారెలండి, అవి కూడా నేతి గారెలు అయితే వెయ్యాలి. అవి కూడా యాభై ఒకటో ఎన్నో వెయ్యాలనుకుంటాను. సో ఇక్కడైతే అరిసెలు వేస్తున్నాము. నేతుల అరిసెలు చాలా టేస్ట్గా ఉన్నాయండి. సో అరిసెలు వేసిన తర్వాత అవన్నీ కూడా ఒక ప్లేట్లోకి అయితే సర్ది పెట్టాలి. అది కూడా ఇత్తడి ప్లేట్ ఉంటుంది కదండి, ఇత్తడి ప్లేట్లో అరిటాకు వేసి ఆ ప్లేట్లో మొత్తం అరిసెలన్నీ కూడా సర్ది పెట్టాక ఆ అరిసెలతో పాటు ఆ ప్లేట్ కూడా ఆ అమ్మాయికి ఇచ్చేయాలి. సో అలాగే మా ఫ్రెండ్కి పచ్చి పసుపు నోము ఇచ్చారని చెప్పాను కదా, దానికోసం అనేసి ఇక్కడ మా సూరక్క నూట ఎనిమిది పచ్చి పసుపు కొమ్ముల్ని నీట్గా క్లీన్ చేసేసి కలానికి వేసి మెత్తని పేస్ట్ లాగా చేస్తుందండి. ఈ మిశ్రమాన్ని ఇత్తడి గిన్నెలో పెట్టి ఆ నోము అయితే తీర్చుకోవాలి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చిన్నది ఇత్తడి గిన్నెలోకి అయితే నూరిన పసుపు తీస్తుంది. ఈ పసుపు నూరేటప్పుడు నోటి నుంచి చిన్న మాట కూడా రాకూడదండి. మా సూరక్క అయితే ఒక రూమ్లోకి వెళ్ళిపోయి నోటికి ఒక క్లాత్ కట్టుకుని సో తలుపులు క్లోజ్ చేసుకుని పసుపు అయితే నూరింది. నేను సైలెంట్గా వెళ్ళి ఏం మాట్లాడకుండా పక్క నుంచి వీడియో అయితే షూట్ చేశానండి.
మళ్ళీ ఏదైనా పొరపాటున మాట్లాడిచ్చేస్తే తను మాట్లాడేస్తుంది కదా, అందుకే తలుపులన్నీ కూడా క్లోజ్ చేసుకుని అయితే చేస్తుంది. ఈ పచ్చి పసుపు కొమ్ములు కూడా నూట ఎనిమిది లెక్క పెట్టి ఆ గిన్నెతో గిన్నెడు అయ్యేలాగా మొత్తం ముద్ద కింద అయితే నూరాలండి. అలా వెళ్ళి చిన్న వీడియో క్లిప్పింగ్ అయితే షూట్ చేసి వచ్చేసాను. ఈ లోపు ఇక్కడ వీళ్ళు నేతి గారెలు వేయటం అయితే స్టార్ట్ చేశారండి.
ఈ నేతిగారెలు వాయనమేమో విష్ణుకాంత పువ్వులు నోమిచ్చే ఆమెకైతే నేతిగారెలు పెట్టి అయితే ఇవ్వాలంటండి. ఫస్ట్ అయితే కన్య తులసమ్మ నోముకి నేతి అరిసెలు అయితే వేశారు కదా, అవి కూడా యాభయో అరవయోనండి. అంటే అమ్మవారికి నైవేద్యం కింద సగం పెట్టాలి, సగం వాయనం ఇవ్వాలి. గారెలు అంతే, అరిసెలు అంతే. అందుకనేసి అరవై వేసో ఎన్నో వేశారండి, అంతగా ఐడియా అయితే లేదు.
అవి కూడా నేతిలో అయితే వేస్తున్నారు. సో ఇంకా అత్త వేరే వంటలు అయితే చేస్తుంది. ఇంకా నోమిచ్చిన తర్వాత అందరికీ భోజనాలు పెట్టాలి కదా, భోజనాలు అయితే ప్రిపేర్ చేస్తున్నారు ఒక పక్క. ఇంకా ఈ బుజ్జి గారెలు అయితే నేను వేస్తున్నానండి. చిట్టి గారెలు ఎలా వస్తాయో ఏంటో అన్నట్టుగా కొంచెం కొంచెంగా పిండి తీసుకుని ఇంకా అట్టాకుతో ఎందుకులే నార్మల్గా చేతితో వేసేద్దామనేసి మిగతా గారెలన్నీ నేను మా ఫ్రెండ్ అయితే వేసేసాము. ఈ బుజ్జి పిల్ల ఉంది కదా, ఈ పిల్లకి కన్య తులసమ్మ నోము అయితే ఇస్తుందండి సూరక్క. ఈ అమ్మాయికి అరిసెలు అయితే ఇవ్వాలన్నమాట. సో చూసారు కదా, ఇక్కడ అరిసెలన్నీ కూడా అమ్మవారి దగ్గర అయితే అట్టాకు వేసి అయితే పెట్టారు. సో కొన్ని అరిసెలు అయితే తాంబూలంలో అది చిన్న ప్లేట్లో పెట్టారు. అలాగే అమ్మవారికి పెట్టే గారెలు, వాయనమిచ్చే గారెలు కూడా అన్నీ కూడా పూజ దగ్గర అయితే సిద్ధం చేసుకుంది. ఒక్కొక్క నోముకి సంబంధించినవన్నీ కూడా దగ్గరలో పెట్టుకుని, అంటే ఆ నైవేద్యాలే కానీ ఇచ్చే నోములే కానీ అన్నీ కూడా ఇలా సిద్ధం చేసుకుందండి. ముందుగా కన్య తులసమ్మ నోము అయితే తీర్చుకుంటుంది. అందుకే ఆ అరిసెలన్నీ కూడా మనం వాయనం ఎన్ని ఇస్తామో అన్ని అరిసెలు కూడా అమ్మవారికి నైవేద్యం కింద అయితే పెట్టాలండి. అమ్మాయికి ఇచ్చే అరిసెలన్నీ కూడా ఇక్కడ మీరు చూసారు కదా, ప్లేట్లో ముందుగానే సిద్ధం చేస్తుంది. అమ్మవారికి నైవేద్యంగా పెట్టే అరిసెలన్నీ కూడా అట్టాకు పైన చలివిడి, వడపప్పు, పరవాన్నం, నెక్స్ట్ ఈ అరిసెలు అయితే పెట్టిందండి. అలాగే ఇవి విష్ణుకాంత పూలంట, ఇవి కూడా నోము అయితే ఇస్తుంది కదా, ఇంకా అన్నీ కూడా సిద్ధం చేసుకుంది. ముందుగా కన్య తులసమ్మ నోము పూర్తయిన తర్వాత కథ అంతా చదువుకుని కథాక్షంతలు వేసుకున్న తర్వాత ఆ చిన్న పాపకి కన్య తులసమ్మ నోము అయితే ఇచ్చేసిందండి. కన్య తులసమ్మ నోము ఇచ్చే అమ్మాయికి పట్టులంగా, జాకెట్టు, తాంబూలం, పువ్వులు, అలాగే వెండితో చేసిన తులసికోట అయితే ఇవ్వాలండి. ఇక్కడ చూసారు కదా, ఆ అమ్మాయికి ఇచ్చేవన్నీ కూడా ఇలా సిద్ధం చేసింది. తాంబూలం, బ్లౌజ్ పీస్ అన్నీ కూడా పెట్టి, అలాగే వెండి తులసికోటను కూడా పెట్టింది. వాటిపైన అరిసెలు పెట్టి అయితే వాయనం ఇస్తుందండి. ఇక్కడ సూరక్క ఫస్ట్ గౌరీ అమ్మవారికి, బుజ్జి గణపతికి పూజలు అయితే చేస్తుంది. గణపతి పూజ, గౌరీ పూజ అంతా పూర్తయిన తరువాత ఈ కథ చదువుకుని అక్షింతలు వేసుకున్న తర్వాత ముందుగా ఈ కన్య తులసమ్మ నోము అయితే తీర్చేసుకుందండి. అలా ఏ నోముకైతే ఆ నోముకు సంబంధించిన కథలన్నీ చదువుకుంటూ వన్ బై వన్ నోములన్నీ కూడా తీర్చుకుంది.
ఫస్ట్ కన్య తులసమ్మ పూజ అయితే పూర్తయిపోయిందండి. ఇంకా స్వామి అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు చూపించి ఫైనల్గా హారతి ఇచ్చేస్తుంది. హారతి ఇచ్చిన తరువాత కథ అయితే చదువుకోవాలి. ఆ కథ చదువుకునేటప్పుడు అక్షంతలు తీసుకుని చేత్తో పట్టుకుంటాం కదండి. అక్కడ ఉన్న వాళ్ళు కూడా కథ వినేటప్పుడు అక్షంతలు అయితే చేత్తో పట్టుకుంటాం కదా. కథ అంతా విన్న తర్వాత ఆ అక్షింతలు స్వామి అమ్మవార్ల మీద వేసి మిగతా అక్షింతలు మన శిరస్సు మీద వేసుకుంటాం కదండి, ఏ పూజలకైనా వ్రతాలకైనా కదా. కానీ నోముల కథలు చదివినప్పుడు అక్షింతలు అయితే మనం శిరస్సు మీద వేసుకోకూడదండి. ఆ నోము పట్టిన వాళ్ళే ఆ అక్షింతలు కథ అయిపోయిన తర్వాత శిరస్సు మీద దేవుడి మీద వేసుకుంటారు. మనం చేత్తో తీసుకున్న అక్షింతలు దేవుడి మీదే వెయ్యాలండి. పొరపాటునైనా అక్షింతలు మన శిరస్సు మీద వేసుకున్నట్లయితే ఆ నోము మనం పట్టినట్టు సమానం అంటండి. అప్పుడు మనం ఖచ్చితంగా ఆ అక్షింతలు వేసుకున్నందుకు మళ్ళీ నోము అయితే తీర్చుకోవాలన్నమాట. సో అందుకే వాళ్ళు అక్షింతలు అందరికీ ఇవ్వరు, ఒకవేళ ఇచ్చినా కూడా చెప్పి ఇస్తారండి. కథ అంతా విన్న తర్వాత అక్షింతలు నెత్తి మీద వేసుకోకండి, దేవుడి ఫోటో దగ్గర వెయ్యండి అనేసి.
కన్యతులసమ్మ నోము భార్య కూతురుంది. రెండవ భార్య ఈ అమ్మాయిని అనేక బాధలు పెట్టింది. అందుచేత ఆమె సవతి తల్లి బాధపడలేక తాతగారింటికి వెళ్ళిపోయింది. కొంతకాలం జరిగిన తరువాత సవతి తల్లి భర్తను చూసి మన పాపను చూచి చాలా కాలమయింది, తీసుకుని రమ్మనగా.
చింతలట్టుకో.
వెళ్ళను, నీవే వెళ్ళమనగా ఆమె పాప తాతగారింటికి వెళ్ళి వారిని బతిమాలి కూతురిని తీసుకు తీసుకుని వచ్చింది. ఇలా కొంతకాలం జరుగగా ఒకరోజు తులసి పూజ తల్లి చేయుచు అరిసె నైవేద్యం పెట్టింది. తరువాత ఈ పాపకు సగం అరిసె ఇచ్చింది. ఆ పాప తల్లి ఇచ్చిన సగమరిస నైవేద్యం పెట్టి తులసమ్మను ప్రార్థించింది. అప్పుడు తులసమ్మ ఆమెకు ప్రత్యక్షమై నీవు కన్యతులసమ్మ నోము పట్టి నియమం తప్పావు. అందువలననే నీ తల్లి చనిపోయి చనిపోయి నీకీ బాధలు కలిగాయి అని చెప్పింది. ఆ మాటలు విని ఒక సంవత్సరం కన్యతులసమ్మ నోము ఆ పాప పట్టింది. అప్పుడు సవతి తల్లికి ఆమెపై ఎంతో ప్రేమ కలిగింది. ఆ విధముగా ఆ పాప ఆ వ్రతం చేసింది.
కన్య తులసమ్మ కథ అయితే విన్నారు కదా. ఇంకా కథ అయిపోయిన తర్వాత కథ అక్షింతలు స్వామి అమ్మవార్లకు సమర్పించాక ఇప్పుడు అక్క అయితే ఆ కన్య తులసమ్మ నోము అయితే చిన్న పాపకి ఇస్తుందండి. ఆ నోములో కూడా అరిసె గురించి అయితే ఉంది కదా, అందుకే అరిసెలు అయితే నైవేద్యం కింద సమర్పించాలి. ఈ వాయనం ఇచ్చే అమ్మాయికి కూడా అరిసెలు అయితే వాయనం కింద అయితే ఇవ్వాలండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ పాపకైతే ఫస్ట్ వాయనం కన్య తులసమ్మ వాయనం అయితే ఇచ్చేస్తుంది. వాయనం తీసుకుంటుంటే వీడియో షూట్ చేస్తున్నాను కదండి, ఈ పాప అయితే ఫొటోస్ తీస్తున్నాను అనుకుని ఇలా చూడు అన్నానని ఇంకా అలా కదలకుండా నా వైపే అలా చూస్తూ ఉందండి. ఈ అమ్మాయి అయితే చాలా సైలెంట్. వీళ్ళు కవల పిల్లలంట ఏదో చెప్పారు వాళ్ళ మమ్మీ, తను పెద్ద అమ్మాయి చిన్న అమ్మాయి అన్నది కూడా చెప్పారు. కానీ ఎంత సైలెంటోనండి. నోము తీసుకోవడానికి మార్నింగే వచ్చింది కదా, మార్నింగ్ నుంచి ఎంత మాట్లాడాలి అన్నా కూడా ఏం అడిగినా కూడా చాలా సైలెంట్ అండి. వాళ్ళ మమ్మీ చెప్పమంటేనే చెప్పేది. సో ఇప్పుడు అక్క నోము ఇచ్చారు కదా, నోము ఇచ్చిన తర్వాత నోము అందిందా అమ్మ అని ఏదో అడిగితే కూడా వాళ్ళ మమ్మీ వచ్చి చెప్పమంటేనే చెప్పుద్ది. మ్యూట్ చేయను విని.
కన్య తులసమ్మ నోము అందిందా అమ్మ? అందింది అందిందని అందిందని చెప్పు.
అందిందండి.
కన్య తులసమ్మ నోము అందిందా? కన్య తులసమ్మ నోము అందిందా?
అందిందండి.
చెప్పు.
అందింది అందిందని చెప్పు.
నోటితో చెప్పు.
ఈ నోము ఎవరిది? గౌరీ పార్వతీదేవి.
గౌరీ పార్వతి.
పార్వతీదేవి. ఈ నోము ఎవరిది?
గౌరీ పార్వతి.
పార్వతీదేవి. ఈ నోము ఎవరిది?
అంతే.
పార్వతీదేవి.
ఆ, ఇంక నువ్వు ముట్టుకోకు.
ఇంక ఈసారి దాన్ని ఎంత తీసుకొస్తాను టిఫిన్.
ఫస్ట్ నోము అయితే పూర్తయిపోయిందండి. కన్య తులసమ్మ నోము కథ పూజ అంతా పూర్తయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ సెకండ్ నోము వచ్చేసి విష్ణుకాంత పువ్వుల నోము అంట. సో వాటి పేర్లు ఏవో చెప్పారండి, అంటే చాలా రోజులైంది, అందుకే ఆ విష్ణుకాంత పువ్వులు అన్నది ఒకటే గుర్తుంది, అందుకే నోమని చెప్తున్నాను. మరి వేరే పేరు ఉంటుందో నాకు అంతగా ఐడియా లేదు. ఆ పువ్వులు అయితే ఇప్పుడు నోము ఇవ్వాలంటండి. సో దానికి చెప్పాను కదా, నేతిని వండిన గారెలు అయితే వాయనం కింద ఇవ్వాలి. సో నైవేద్యం కూడా అమ్మవారికి అయితే గారెలు సమర్పించాలి. అందుకని అరిటాకులో ఆ నేతి గారెలు అయితే పెట్టుంచారు. సో ఒక పక్కన వాయనం ఇచ్చే ఆమెకి చీర, బ్లౌజ్ పీసు, తాంబూలం, అలాగే నల్ల పూసలు, లక్కజోళ్ళు, పసుపు, కుంకుమ, నేతి గారెలు అయితే వాయనం కింద ఇస్తారండి. సో ఇంకప్పుడైతే సెకండ్ నోము పూజ కోసం అన్నీ సిద్ధం చేసుకుంటుంది. సో ఈ నోములు కూడా ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వరండి. అంటే ఒకే ఇంటి పేర్ల వాళ్ళకి ఇవ్వకూడదు. నెక్స్ట్ మేనత్త అత్త వరుస అయిన వాళ్ళకి ఇవ్వకూడదు. తోటి కోడళ్ళకి అయితే ఇవ్వకూడదండి. నెక్స్ట్ ఈ కన్య తులసమ్మ నోము ఇచ్చింది మేనకోళ్ళ వరుస అయిన వాళ్ళకి కూడా ఇవ్వకూడదటండి. అంటే చిన్నపిల్లలు అన్న తమ్ముడు పిల్లలు ఉంటూ ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఈ కన్య తులసమ్మ నోము అన్నది ఇవ్వకూడదన్నమాట. సో అలా చాలా రూల్స్ ఉంటాయండి. నోములు పట్టామంటే వెనకాల అన్నీ చెప్పేవాళ్ళు, చేయించేవాళ్ళు, దగ్గరుండి చూసుకునేవాళ్ళు, అన్నీ తెలిసిన వాళ్ళు అయితే ఉండాలనిపిస్తుందండి ఈ నోములు చూస్తుంటేని. సో ఇప్పుడు నెక్స్ట్ పూజ అయితే చేసుకుంటుంది నెక్స్ట్ నోముకి. అలాగే కథ కూడా మ్యూట్ చేయండి, కథ కూడా మీరు కూడా వినండి. సో అలాగే ఈ విష్ణుకాంత పూలు ఉన్నాయని చెప్పాను కదా, అవి చిన్న చిన్నవి ఉన్నాయండి. ఆ పూలతోటే సూరక్క స్వామి అమ్మవార్లకి పూజ అయితే చేసింది. అలాగే ఆ పువ్వులు ఉన్న కొమ్మనైతే ఆ నోమిచ్చే ఆమెకి ఖచ్చితంగా పూలున్న కొమ్మనైతే నోము కింద ఇవ్వాలంటండి. ఈ పువ్వులు అసలు పూజ చేస్తారని కూడా తెలియదండి. ఈ నోము దగ్గర చూసిన తర్వాత వీటిని విష్ణుకాంత పూలు అంటారని, ఈ పూలతో కూడా పూజ చేస్తారని నాకైతే తెలిసింది. సో ఈ నోము కథ కూడా చాలా బాగుంటుంది, మ్యూట్ చేయను, మీరు కూడా వినండి.
తమ్మునకు పెండ్లి నిశ్చయమైనప్పుడు నిశ్చయమైనప్పుడను ఆమె భర్తకు జబ్బు చేయుచుండెను. అట్లనేక సమయములందును లందామె తమ్ముని వివాహ ప్రయత్నము కాటంకరముగా భర్తకు జబ్బు చేయుటచే బంధువులు విసిగిపోయినారు. మరొక పెండ్లి ముహూర్తం నిశ్చయించినప్పుడు కూడా ఆమె భర్తకు ప్రాణం మీదకు వచ్చెను. కాని ఆమె అది లెక్క చెయ్యక భర్త నింట విడిచి తాను తమ్ముడు పెండ్లి చూచుటకు పుట్టింటికి పోవుచుండెను. దారిలో విష్ణుకాంత చెట్టు పువ్వులు రాలి ఉండగా ఆమె వాటిని తొక్కుకొనుచు పోవుచుండెను. అంతలో విష్ణుకాంతయు నోము నోచిన పువ్వులను కాలరాచిపోవుచున్న యువతిని చూడుడు. చెరువులోన చెంగలు చెంగలువులారా యన ఎన్న మాటలు మాటలున్న వినమమ్మ విష్ణుకాంత కనమమ్మ. విష్ణుకాంత ప్రియమైన భర్తకు ప్రాణం మీదకు వస్తే చాపను చుట్టి నట్టింట పెట్టి చిన్న తమ్ముని పెండ్లి చూడ చూడ ప్రయాణమైన పడితిని చూస్తిని. వింతగా ఉందో విష్ణుకాంత అన్న మాటలను మాటలను వినిపించినను వాటిని లెక్క చేయకుండా ఆమె ఆగకుండా పెండ్లికి వెళ్ళి తిరిగి వచ్చుచు విష్ణుకాంతం దగ్గర ఆగి ముంద ముందనిన మాటలకు అర్థమేమిటని అడిగెను. అప్పుడు వృక్షరాజు ఆమె పూర్వము విష్ణుకాంత నోము నోచి ఉల్లంఘన చేయుటచే తమ్ముని పెండ్లికి భర్తకు అనారోగ్యము కలుగుచున్నదని లోపము లేకుండగా నోమును తిరిగి తిరిగి నోచి వాయనమివ్వ వాయనమియ్యవలెను తెలిపెను. ఆమె అట్లయని నోము తిరిగి నోచుకుని ఏడాది అయిన తరువాత ఉద్యాపనము చేసుకుని నిత్యకళ్యాణము పచ్చతోరణముగా నుండెను. విష్ణుకాంతకు పదమూడు జోడులు నేతిగారెలను నైవేద్యం పెట్టి ఇంకొక పదమూడు జతల నేతిగారెలను ముత్తైదువులకు దక్షిణ తాంబూలముతో వాయినమియ్యవలెను. పదమూడు పదమూడా మరి అది ఉంది.
ఉమ్, ఇందులో ఉంది. అరిసెలకి లేదు కదే.
ఒక్కో పుస్తకంలోనూ ఒక్కోలాగా రాసి ఉంది.
ఆ, ఇంకో పుస్తకం అదే అదే ఉమ్.
దీంట్లో అయితే ఇంకో పదమూడు పదమూడు రాసింది.
పదమూడు పదమూడు అని రాసింది. అదే అరిసెలకి అయితే లేదు కాబట్టి నేను అనుకున్నాను అనమాట.
ఇంక దీంట్లో ఇదిగో
ఇందులో క్లారిటీగా రాసాడే గారెల గురించి.
ఇందులో క్లారిటీగా రాసింది. ఇంకో అరిసెలు నైవేద్యం పెట్టి పదమూడు అరిసెలు.
అదే ఉమ్. ఆ, ఇందులో రాసుంది.
ఏ ఇందు ఒక్కో పుస్తకంలోనూ ఒక్కోలాగా
ఉమ్. ఒక్కొక్కలా ఉంటున్నాయి కదా, అందుకే ఇంతకు ముందు పూర్వం పుస్తకాల్లో క్లారిటీగా ఉండి తర్వాత తర్వాత ఉమ్.
క్లారిటీగా ఉంది. ఓ తర్వాత వచ్చినాయి అంత ఇది లేదు.
పూర్వం నుంచి ఉన్న బుక్స్లోని ఇప్పుడు ఉన్న బుక్స్లోని సేమ్ నోములు అయితే ఉన్నాయండి. కానీ కొద్ది తేడాగా కథలో అయినా కానీ నెక్స్ట్ ఉద్యాపనలో అయినా కానీ కొంచెం తేడా తేడాగా ఉన్నాయి తప్ప నోములు అయితే సేమ్ నోములండి. అప్పట్లో ఏ నోములు అయితే తీర్చుకునేవారో సేమ్ ఇప్పుడు కూడా బుక్స్లో అవే నోములు అయితే ఉన్నాయి.
ఆ పక్కే.
విష్ణుకాంతమ్మ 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 ఈ నోము ఈ నోము ఈ నోము.
రెండో నోము విష్ణుకాంత నోము కూడా తీర్చేసుకుంది. ఇప్పుడు మూడో నోము వచ్చేసి ముద్ద పసుపు నోము అయితే తీర్చుకుంటుందండి. అదైతే చెప్పాను కదా మా ఫ్రెండ్కి అయితే ఇస్తుందని. సో ఈ ముద్ద పసుపు నోము ఇచ్చే వాళ్ళకి, నెక్స్ట్ బుట్ట పసుపు నోము ఇచ్చే వాళ్ళకి కాళ్ళకి పసుపు రాయాలి. సో ఇక్కడైతే సూరక్క కాళ్ళకి పసుపు అయితే రాస్తుందండి. కాళ్ళకి ఎక్కడా కూడా ఇంత గ్యాప్ అన్నది లేకుండా, అంటే పొడి అన్నది లేకుండా మొత్తం కాలంతా కూడా చక్కగా పసుపు పోస్తుందండి. ఈ నోము పట్టిన వాళ్ళే కాళ్ళకి పసుపు రాయాలంట. ఈ మధ్యకాలంలో ఏంటంటే అంటే ఎక్కువ పెద్ద పెద్ద నోములు అనుకోండి ఎక్కువ మందిని పిలుచుకుంటాం కదా,
అలాంటి టైంలో అయితే నోము పట్టిన వాళ్ళే పసుపు రాస్తే ఆ నోము తీర్చుకోవడానికి ఇంక టైం ఉండదు కదండి, ఇంక అలా ఈవినింగ్ అయిపోద్ది. అందువలన ఏంటంటే ఒక ఐదుగురికి కానీ తొమ్మిది మంది ముత్తైదువులకు కానీ నోము పట్టిన వాళ్ళని ఫస్ట్ స్టార్టింగ్లో పసుపు రాస్తున్నారు. తర్వాత మన ఇంట్లో అక్కో చెల్లో వదిన ఎవరికళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో వచ్చిన ముత్తైదువులందరికీ కూడా పసుపు రాసి పారాణి అయితే పెట్టించవచ్చండి. సో ఇంకా నోములు అంటే మామూలు విషయం కాదండి, వెనకతలు చక్క పెట్టే వాళ్ళు ఉండాలి. ఎంతమంది ఉన్నా కూడా ఇంక ఈ టిఫిన్స్ అని భోజనాలని కొన్ని కొన్ని నోములకి పెట్టాలి కదా. అలాంటి నోములప్పుడు అనిపిస్తుందండి వెనకాల వండి పెట్టి చక్క పెట్టే వాళ్ళు ఉండాలి. ఎందుకంటే ఒక పక్క మనం నోముకి సంబంధించినవి చేసుకుంటూ ఆ పూజలు చేసుకుంటూ వచ్చిన వాళ్ళకి నోములు తీర్చుకుంటూ ఉంటే వెనకాల వాళ్ళందరినీ చక్క పెట్టే వాళ్ళు కూడా ఉండాలి కదండి. సో నోములు అంటే మామూలు విషయం కాదు. నార్మల్ పూజలన్నీ ఒకెత్తు, నోములన్నీ ఒకెత్తండి. సో కొన్ని కొన్ని నోములు అయితే ఇలా ఒక్క రోజుతోటి అయిపోతాయి. అంటే డైలీ కూడా కథ చదువుకు అక్షింతలు వేసుకుంటారు, లాస్ట్ని తీర్చేసుకుంటారు. కొన్ని కొన్ని నోములు ఉన్నాయంటే మార్నింగే లేచి ఫైవ్ లోపు బొట్లు పెట్టి పసుపుండలు పంచి ఇలాంటి నోములు అన్నీ ఉంటాయి. ఆల్రెడీ మన ఛానల్లో చాలా వీడియోస్ వీడియోస్లో మీతో షేర్ చేసుకున్నాను కదా. అంటే మా ఇంటి ఎదురు ఆమె నోములు పట్టారు, ఈరోజు ఈ నోము తీర్చుకున్నారు ఆ నోము తీర్చుకున్నారని ఇంతకు ముందు వీడియోస్ అయితే పోస్ట్ చేశాను కదండి. ఇంతకుముందు మన ఛానల్లో మా సూరక్క ఏదో నోము పట్టారండి శుక్రవారం, అంటే మన శ్రావణ శుక్రవారం రోజు సంపత్ శుక్రవారాలు ఏదో నోము సంథింగ్ పేరు అంతగా ఐడియా లేదు. అప్పుడు కూడా మన ఛానల్లో వీడియో పోస్ట్ చేశాను. సో వీలైతే ఆ వీడియో లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. అలాగే మా ఇంటి దగ్గర ఆమె పదమూడు పువ్వుల నోము ఒకటి పెట్టారు, ఆ వీడియో లింక్ కూడా ఇస్తాను. చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఆ వీడియోస్ చూడండి, ఆ నోములు కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు నోము వచ్చేసి ముద్ద పసుపు బుట్ట పసుపు నోము అండి. రెండింటికి కూడా ఒకే కథ ఉంటుంది, మ్యూట్ చేయను, వినేయండి.
నూరు పసుపు నోము నోచిన నెలతకు ఐదవతనమిచ్చి నైదేండ్లు ఏండ్లు కొట్టు పసుపు నోము నోచిన కులకాంత పసుపు కుంకుమలుండు కోటి వేలే కోటి వేలేండ్లు. పైన చెప్పిన విధముగా ఏడాది పఠించిన పిమ్మట మానెడు సోలెడు పసుపు ఎదురు పెట్టెలో పోసి నల్లపూసలు లక్కజోళ్ళు కుంకుమ రవికెలగుడ్డ దక్షిణ తాంబూలములు కలిపి ఒకే పుణ్యవతికి వాయనమియ్యవలెను. కథ లోపమైనను వ్రతలోపముండరాదు. ఇది ఒకే కథ ఇద్దరికైనా రెండు ఇందులోనే ఉంటది.
కదా!
ఒక ఒక కథే రెండు సార్లు చదవాలి.
చిన్న కదే. ఉమ్.
బుట్ట పసుపు ముద్ద పసుపు నోములు వేరు వేరు అయినప్పటికీ కూడా కథలు ఒకటేనంటండి. సో ఆ కథ ఒకటే కాబట్టి ఒకేసారి చదివేసి నోమైతే ఇవ్వకూడదంట. రెండు కథలు రెండు సార్లు కింద చదువుకుని రెండు సార్లు కూడా అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించిన తర్వాత అప్పుడు తాంబూలం అయితే అదే నోమైతే తీర్చుకోవాలంటండి. ఫస్ట్ వచ్చేసి మా ఫ్రెండ్కి చెప్పాను కదా, ఇత్తడి గిన్నెలో నూట ఎనిమిది పసుపు కొమ్ములు నూరి ఆ నూరిన ముద్ద అయితే నోమిస్తుంది. ఇది వచ్చేసి ముద్ద పసుపు నోమటండి.
నూరు పసుపు నోము అందిందమ్మ, నూరు పసుపు నోము అందిందమ్మ. ఈ నోము ఈ నోము ఎవరిది? ఈ నోము ఎవరిది? పసుపు నోము నోచిన లలితకు ఐదవతనమిచ్చు నైదేండ్లు లేండ్లు కొట్టు పసుపు నోము నోచిన కులాకాంత పసుపు కుంకుమలుండు కోటి వేలేండ్లు. పైన చెప్పిన విధముగానే ఏడాది పఠించిన పిమ్మట మానెడు సాలెడు పసుపు వెదురు పెట్టెలో పోసి నల్లపూసలు లక్కజోళ్ళు కుంకుమ రవికెల బుట్ట దక్షిణ తాంబూలములు కలిపి ఒకే పుణ్యవతికి వాయనమియ్యవలెను.
ఇది కథ చిన్నదే.
కథ లోపమైనను వ్రత లోపముండరాదు. నెక్స్ట్ పట్టి నోములు ఇయ్యి.
నాలుగు నోములు కూడా పూర్తయిపోయాయి కదా. సో ఇప్పుడైతే బుట్ట పసుపు నోము అయితే కథ చదివేసుకుంది. సో ఇప్పుడు ఆ నోము అయితే నాకైతే ఇస్తుంది అన్నమాట సూరక్క. సో ఇలా నోములన్నీ కూడా మనం పట్టిన సంవత్సరం లోపు అయితే తీర్చేసుకోవాలండి. సో ఈ నోములు అయితే మనం డైలీ అక్షింతలు వేసుకుంటాము. ఈ ఒక్క రోజే కథ చదువుకుని ఉద్యాపన అంటే ఉద్యాపన చెప్పేసుకుని ఆ నోము అయితే తీర్చుకుంటాం కదండి. సో కానీ మిగతా నోములు ఉంటాయి. మార్నింగ్ లేచి పసుపుండలు పంచడం, నెక్స్ట్ బొట్టు పెట్టడం, కాటికి పెట్టడం, ఇలా నోములు ఉంటాయి. అవి ఏంటంటే మూడు వందల అరవై ఐదు రోజులు చెయ్యాలి. ఏ ఒక్క రెండు రోజులు మిస్ అయినా మళ్ళీ మనం ఆ నోము సంవత్సరం లోపు ఇంకొక ఐదు ఆరు నెగస్ట్రా చూసుకుని ఆ నోములు అనేవి తీర్చుకుంటాము. దానికి కూడా ఉద్యాపన ఉంటుందండి.
ఆ నోములు కూడా తీర్చుకుంది రీసెంట్గానే. సో ఆ వీడియోస్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఈ వీడియో తర్వాత ఆ వీడియో పోస్ట్ చేస్తానండి.
పెట్టు పసుపు నోము పెట్టు పసుపు నోము.
అందిందమ్మ.
ఈ నోము ఎవరిది?
పార్వతి, గౌరీ పార్వతి.
ఈ నోము ఎవరిది?
గౌరీ పార్వతి.
ఈ నోము ఎవరిది?
చూసారు కదండి, ఈరోజు వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీ అందరికీ నచ్చుద్దని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలు మన ఛానల్లో మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. Thanks for watching. Bye friends.